అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ 5 ఏళ్ల పాలన నెక్స్ట్ 25 ఏళ్లలో వాళ్ళు చేసిన పాపాలు, అంటే ఆ 5 ఏళ్ల పరిపాలనలో వాళ్ళు చేసిన తప్పులు, పాపాలు, నేరాలు, ఘోరాలు నెక్స్ట్ 25 ఏళ్లలో అడపాదడప బయటకు వస్తూనే ఉంటాయి. ఏదో ఒక సందర్భంలో, ఏదో ఒక రంగంలో, ఏదో ఒక విభాగంలో, ఏదో ఒక వ్యక్తి లేదా నాయకుడి ద్వారా. అయితే వాళ్ళ పాపాలే కాదండి, వాళ్ళ పాఠాలు కూడా మనం నేర్చుకోవాలి. వాళ్ళ ద్వారా పాఠాలు కూడా బయటకు వస్తాయి, దాన్ని మనం గ్రహించాలి. ఒక రాజకీయ నాయకుడు ఎలా ఉండకూడదు, అధికారం ఉన్నప్పుడు నాయకులు ఎలా రెచ్చిపోకూడదు, అధికారాన్ని చూసుకొని ఎలా మాట్లాడకూడదు, అధికారాన్ని చూసుకొని ఎలా విర్రవేగకూడదు, అధికారాన్ని చూసుకొని ఎలా కక్ష సాధింపులు చేయకూడదు, ఎలా వినాశనం చేయకూడదు అనేది ఆ పార్టీని, ఆ నాయకుల్ని చూస్తే ఖచ్చితంగా నేర్చుకోవచ్చు. మేబీ వాళ్ళైతే నేర్చుకోరు, ఆ ట్రాన్స్లో ఆ ఫోబియాలో ఉన్న వాళ్ళైతే నేర్చుకోరు, కానీ బయట వాళ్ళు మాత్రం నేర్చుకోవాలి. చూడండి, విడదల రజనీ గారి మీద ఇప్పుడు తాజాగా ఒక కేసు నమోదైంది. ఆమె మంత్రిగా ఉన్నప్పుడంట ఆ జిల్లాలో, ఆ ప్రాంతంలో స్టోన్ క్రషర్ బిజినెస్ చేసే ఒక వ్యక్తిని విజిలెన్స్ తనిఖీలు చేయించి విజిలెన్స్ విపరీతంగా ఫైన్లు వేసి, ఇదిగో నీ మీద ఇంత ఫైన్ వచ్చింది, నువ్వు ఫైన్ కడతావా లేదా 2.5 కోట్లు కప్పం కడతావా అని చెప్పి అతన్ని బెదిరిస్తే అతను 2,20,00,000 కప్పం కట్టుకొని ఆ ఫైన్ నుంచి బయటపడ్డాడు. 2,20,00,000. అందులో ఒక ఐపీఎస్ అధికారి గారికి 10 లక్షలు ఇచ్చారని, అండ్ రజనీ గారి మరిది గారికి ఒక 10 లక్షలు ఇచ్చారనేది ఒక అభియోగం. ఏసీబీ కేసు నమోదు చేసింది. మంత్రి గారికి, అంటే అప్పట్లో మంత్రిగా పనిచేసిన రజనీ గారికి 2 కోట్ల లంచం ఇచ్చారనేది అభియోగం. దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీ జరిగింది, విజిలెన్స్ రిపోర్ట్ గవర్నమెంట్కి వెళ్ళింది, గవర్నమెంట్ విచారణకు ఆదేశించింది. ఏసీబీ వాళ్ళు తాజాగా ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అందులో విడదల రజనీ గారు A1గా ఉన్నారు, ఐపీఎస్ అధికారి గారు A2గా ఉన్నారు, గోపి గారు A3గా ఉన్నారు, ఇంకా కొంతమంది రజనీ గారు పిఏగా పనిచేసిన వాళ్ళు, ఇలా చాలామంది ఉన్నారనమాట. ఇది ఒక కళ. మళ్ళీ అంటే అధికారంలో ఉన్నప్పుడు ఏం చేయకూడదు, ఎందుకంటే అధికారం శాశ్వతం అండి, భవిష్యత్తులో బయటకు రాదండి. ఇప్పుడు బెదిరిస్తాం, ఈ బెదిరించి 4 ఏళ్ళు బాగానే దర్జాగా ఉంటాం, రేపు పొద్దున అధికారం పోతే 5వ ఏడాది ఖచ్చితంగా దానికి రివర్స్ ఉంటుందిగా. ప్రతి చర్యకు ప్రతి చర్య ఉంటుంది. ఇది ఇంగ్లీష్లో కొటేషన్ ఉంది కదా, తెలుగులో అయితే చక్కగా అర్థమవుద్దని చెప్తున్నా. ప్రతి చర్యకు ఒక ప్రతి చర్య ఉంటుంది. సో అధికారంలో ఉన్నప్పుడు అణిగిమణిగి ఉండాలి. ఇక పోసాని కృష్ణమురళి గారు బయటకు వచ్చారు. ఇప్పుడు విడదల రజనీ గారు జైలుకు వెళ్ళబోతున్నారు ఈ నెలలోనూ వచ్చే నెలలోనూ. మేబీ ఆమె ఇప్పుడు ప్రస్తుతానికి హైకోర్టులో పిటిషన్ వేసుకుంటారు, ముందస్తు బెయిల్ పిటిషన్ వేస్తారు. హైకోర్టు ఆమెకు ముందస్తు బెయిల్ ఇస్తే అరెస్ట్ ఉండదు, హైకోర్టు కనుక ముందస్తు బెయిల్ ఇవ్వకపోతే అరెస్ట్ ఉంటుంది. ఇక పోసాని కృష్ణమురళి గారికి ఇంటికి వచ్చారు. ఆయన జైలు నుంచి దాదాపుగా 24 రోజుల పాటు జైలు జీవితం తర్వాత ఆయన ఇంటికి వచ్చారు. ఆయన ఒక డైరెక్టర్, ఆయన ఒక రచయిత, ఆయన ఒక నటుడు, ఒక విలక్షణ నటుడు. ఆయన క్యారెక్టర్స్ కొన్ని కొన్ని అద్భుతంగా ఉంటాయి, కొన్ని సిల్లీగా ఉన్నప్పటికీ కొన్ని అద్భుతంగా ఉంటాయి.
మంచి వ్యక్తి, స్వతహాగా మంచి వ్యక్తి. కానీ వైసీపీ అనే రాజకీయ దురదలో రాజకీయ ఆయనకు ఒళ్ళంతా అంటుకొని ఆయనకు మైండ్ పాడైపోయి ఏం చేస్తున్నారో ఏం మాట్లాడుతున్నారో తెలియని మత్తులో ఇష్టానుసారం వాగేశాడు. ఒకళ్ళెవరో స్క్రిప్ట్ పంపించడం, దాన్ని నేను మీడియా ముందు చెప్పడం, దాంతో ఇప్పుడు దెబ్బతిన్నాడు. 24 రోజుల పాటు జైల్లో చెప్పకూడదు తినాల్సి వచ్చింది. అంత స్థాయి అంత బతుకు బతికి ఒక చిల్లర కేసులో, ఒక నోటి దోల కేసులో జైలుకి వెళ్ళి వచ్చాడు ఈయన. దాదాపుగా ఒక 20 ఏళ్ళ పాటు ఆయన నిర్మించుకున్న సామ్రాజ్యం అంతా కుప్పకూలిపోయింది. రేపు పొద్దున్న ఆయన్ని ఎవరు చూసినా జైలుకి వెళ్ళి చెప్పకూడదు చూసి తిని వచ్చిన వ్యక్తిగానే చూస్తారు. చాలా అవమానకరం. పోనీ ఏదైనా పెద్ద పెద్ద నేరం చేశాడా, ఏదైనా పెద్ద పెద్ద అభియోగాలు ఉన్నాయా? నోటి దోల. కేవలం ప్రెస్ మీట్లో పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారి కూతురుని ఉద్దేశించి, పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని ఉద్దేశించి దారుణంగా మాట్లాడాడు ఆయన. వీళ్ళ కుటుంబ సభ్యుల గురించి ఎవరైనా మాట్లాడితే ఆయన ఊరుకుంటాడా? సో అప్పుడు వైసీపీ అధికారంలో ఉంది కాబట్టి ఈయన బాగానే ఉన్నాడు. అధికారం కోల్పోయేసరికి ఇంకా భయపడ్డాడు. నాకు రాజకీయ పార్టీలకు సంబంధం లేదు, రాజకీయాల నుంచి తప్పుకున్నాను అన్నాడు. అయినా పోలీసులు ఊరుకోరుగా, ప్రభుత్వం ఊరుకోదుగా, పవన్ కళ్యాణ్ గారు ఊరుకోరుగా, పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్స్ ఊరుకోరుగా, చంద్రబాబు గారు, లోకేష్ గారు ఊరుకోరుగా. సో 24 రోజుల పాటు జైల్లో ఉండి బయటకు వచ్చాడు. అయినా ఏమో ఆయన మీద 16 కేసులు నమోదయ్యాయి. ప్రస్తుతానికి బయట ఉన్నాడు. మళ్ళీ ఎనీ టైం లోపల వేస్తే కొత్త కేసు నమోదయ్యి ఏమో ఆయన రియలైజ్ అయ్యి అన్నీ తెలుసుకొని పక్కన జాగ్రత్తగా ఉంటే ఓకే, మళ్ళీ రెచ్చిపోతే మళ్ళీ లోపలేస్తారు. ఆయనకి జీవితాంతం వెంటాడుతుంది ఈ మచ్చ. అందుకే వైసీపీ వాళ్ళు పాఠాలు నేర్పారు. ఎలా రెచ్చిపోకూడదు, ఎలా మాట్లాడకూడదు, ఎలా ఉండకూడదు, ఎలా పరిపాలించకూడదు అనేది పాఠం నేర్పారు అనమాట. వాళ్ళ పాపాలు వాళ్ళ పాఠాలు మనకి ఎప్పటికప్పుడు బయటకు వస్తూనే ఉంటాయి, బయటపడుతూనే ఉంటాయి. Thank you.